असो काई जरगतो आज ప్రభుత్వం పెద్దలు తప్పకుండా బాధ్యత వహించ అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మేము ఒకటే తీర్మానం చేస్తున్నాం. 2022లో కొట్టుడు పోయినప్పుడు ప్రభుత్వం ఏం వాదించిందో సుప్రీంకోర్టు కూడా అదే చెప్పాలని మేము ఈ సభాముఖంగా తీర్మానం చేయబోతున్నాం. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా మా లంబాడి బిడ్డలు ఆ రోజు సరి అయిన అవగాహన లేకుంటే వివిధ కులాల్లో కలిసి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో కూడా మొన్ననే ముగ్గురు చనిపోయారు దీక్షలు ధర్నాలు చేసి. కోరుకునే డిమాండ్ ఉన్న ప్రతి దగ్గర ఇవాళ ఉన్న కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో కోటి మంది కూడా మాట్లాడని సుగా మరి కొంకిణి భాషను మరి 8వ షెడ్యూల్లో చేర్చారు. కానీ దాదాపు 12-13 కోట్ల మంది మాట్లాడే లంబాడి భాషకు మాత్రం మరి ఆ అదృష్టం ఎందుకో దక్కలేదు. మనం.